హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఇండస్ట్రియల్ ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. 2023 గజాల ల్యాండ్స్తో పాటుగా చుట్టూ కాంపౌండ్ వాలు, అదేవిధంగా ఇండస్ట్రీ షెడ్స్, పార్కింగ్ స్పేస్ తోటి మనకు ఒక మంచి ఇండస్ట్రియల్ ప్రాపర్టీ గుంటూరు ఏటుకూరు ఇండస్ట్రియల్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ఇండస్ట్రీ షెడ్స్ తోటి సేల్కి వచ్చిన కమర్షియల్ ప్రాపర్టీ అనమాట. సో ల్యాండ్ పరంగా కూడా తీసుకోవడానికి కూడా బాగుంటుందండి. సో ఇదంతా కూడా ఏంటంటే మనకి ఏటుకూరు ఆరగ్రహారం ఇండస్ట్రియల్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. గజం మనకి ఇప్పుడు కేవలం 29,560 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది. అంటే మొత్తంగా మనకి 5,98,00,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. సో ఈస్ట్ టు నార్త్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అండి. సో మన Guntur to Prathipadu main road నుంచి జస్ట్ 300 మీటర్ల దూరంలో, గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో గుంటూరు ఏటుకూరు మన ఆరగ్రహారం ఏరియాలో అయితే సేల్కి వచ్చిన ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అండి. సో ప్రాపర్టీ వాల్యుబుల్ ప్రాపర్టీ కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ అనేది మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాం, ఎందుకంటే షెడ్స్ కూడా ఉన్నాయి కాబట్టి. సో ఒకసారి నచ్చితే కనుక తప్పకుండా విజిట్ చేయండి, నచ్చితే తప్పకుండా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ప్రాపర్టీ వాల్యుబుల్ ప్రాపర్టీ కాదు, అంత వర్త్ చేయదనిపిస్తే కనుక మీకేమనిపిస్తుంది అనేది కూడా మాకు తెలియజేస్తే దాన్ని బట్టి కూడా మేము మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రాపర్టీని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మా దగ్గర ఇలాగా హైఫై ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, లో కాస్ట్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. సో మనకి 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు ఈ విధంగా apartment flats, individual houses, open lands, commercial, semi commercial, so ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీస్ vijayawada, guntur, మన అమరావతి సరౌండింగ్స్లో అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ ఉంటాయండి. సో ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.